Hi friends, welcome back to my channel. ఇప్పుడు మీకైతే కొండవీడు కోటలోని కత్తుల బావి అయితే చూపిస్తాను. అది చాలా పురాతనమైంది. అది ఇప్పుడు కూడా చాలా గట్టిగా ఉంది. అసలు ఏం జరిగింది అక్కడ? ఒక్క రోజులోనే మూడు వందల మంది రాజుల్ని ఎలా చంపారు అందరు కలిసి? పథకం, ఆ పథకం ఏంటనేది మీకు చెప్తాను ఇప్పుడు. ఇదిగోండి, మనమైతే కత్తుల బావి దగ్గరికి అయితే వచ్చేసాం కదా. అసలు ఎంత బాగుందో కత్తుల బావి అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ లోనకి వెళ్ళంగానే అయితే మనకి ఐదు ద్వారాలు అనేవి ఉంటాయి అన్నమాట. దీంట్లో ఉన్న రాజు దగ్గర పనిచేసే మన మంత్రి గారు మంత్రి గారు అలాగే ఈ కోటలో నాట్యం చేసే అమ్మాయి, ఇంకొక ఇద్దరు కలిసి పథకం ప్రకారం మూడు వందల మంది రాజుల్ని ఈ సంపద కోసం ఒకే రోజులో చంపేశారు. ఆ పథకం ఏంటంటే, మనకి కోటలో ఐదు ద్వా ద్వారాలు ఉన్నాయి కదా, ఆ ద్వారాల్లో ఫస్ట్ రో ఫస్ట్ ఏమో మన మంత్రి గారు కూర్చుంటారు, తర్వాత ఏమో భోజనాలు, తర్వాత ఏమో హోమం, తర్వాత ఏమో అమ్మాయిలు, తర్వాత ఏమో ఐదోది కత్తురు బావి. ఆ బావిని ఏం చేశారంటే లోతుగా యాభై అడుగుల లోతులో తీసి దాని చుట్టూ కత్తులు పెట్టారన్నమాట. కత్తులు పెట్టేసి ఒక బిందె నిండా ఆముదం పెట్టారు. ఆముదం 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 తెలుసు కదా, మనం కాలు పెట్టగానే జారి పడిపోతాం తెలుసు కదా. ఇంకా దాని ఎదురుగా ఐదో గది ఎదురుగా మనకి ఏం చేశారంటే ఒక పెద్ద అద్దం పెట్టారంటే ఇంకా అద్దంలో చూసుకుంటూ ఇంకా ఎవరు కింద చూడరు కదా. ఇంకేం చేశారంటే రాజులందరూ కలిసి అన్నం తింటూ ఉన్నారు. తింటూ తింటూ ఒకళ్ళేమట ఒకళ్ళు చేకడుక్కొని వెళ్తున్నారు. ఇంకేం ముందేం చేశారు మన మంత్రి గారు, వెనక నుంచి వెళ్ళండి అని చెప్పేసి మధ్యలోనేమో అమ్మాయిలు నాట్యం చేస్తున్నారు. తర్వాత ఏమో హోమం, తర్వాత మళ్ళీ అమ్మాయిలు ఉన్నారు కదా అని చెప్పేసి సరే ఒక్కొక్క ఒక్కొక్కరు ఏంటంటే ఆ నాట్యానికి రాజులు ఆ కత్తులు బావిలో పడి చనిపోయినా కూడా మనకు ఆ సౌండ్ వినపడదు కదా నాట్యం చేస్తుంటే. అది ఒకళ్ళ ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారంట. అలా ఏం చేశారు, అలా వెళ్ళి చేయి కడుక్కో అలా కాలు పెట్టంగానే ఆముదం దానికి జారి పడిపోగానే ఆ కత్తుల దెబ్బకి ఇద్ద ఒక్కొక్కళ్ళు రెండు రెండు ముక్కలైపోతారంట. ఇంకా అలా ఒక ఆడామ వల్ల, ఈ పథకం వల్ల, అందరూ వేసిన పథకం వల్ల ఆ రాజులు మొత్తం మూడు వందల మంది రాజు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ కోటలో ఉన్నాయన్నీ తీసుకొని వాళ్ళు రాజ్యం ఏలారన్నమాట. ఇది కత్తురుబావి స్టోరీ. ఇవన్నీ చూసారంటే కత్తురుబావి చాలా పురాతనమైంది. అసలు మన కట్టడం ఒక్కడికి కూడా చెక్కు చెదరకుండా ఉంది. శ్రీ మళ్ళీ గట్టిగా, ఎంతైనా పురాతనంగా ఉన్నాయి, ఎప్పుడైనా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.